ఓ శాంతమైన గ్రామంలో ఒక మహాత్ముడు భగవంతుని ఆజ్ఞతో కుమారుని పుట్టుక కోసమై తపస్సు చేశాడు. శివుడు వరమిచ్చాడు, ఆయుషు తక్కువగా ఉన్నా గొప్పవాడిగా జన్మిస్తాడు అని. ఆ బాలుడే మార్కండేయుడు. బాల్యమే నుండి ఆయనకు శివుడిపై అపారమైన భక్తి. ప్రతిరోజూ లింగార్చన చేస్తూ జీవితం గడిపాడు. కాని 16 ఏట ఆయన ఆయుషు ముగియబోతుందన్న సంగతి తల్లిదండ్రులు జ్ఞాపకం చేసుకున్నారు. ఆ రోజు వచ్చేసింది. యముడు మహిషాన్ని ఎక్కి ఖడ్గాన్ని పట్టుకుని వడిగా మార్కండేయుని ప్రాణాన్ని తీసేందుకు వచ్చాడు. కాని మార్కండేయుడు భయపడలేదు. ఆయన శివలింగానికి కట్టిపడిపోయి శివుని పేరు జపించసాగాడు. యముడు తన పాశాన్ని విసిరాడు. కాని ఆ పాశం లింగాన్ని కూడా తాకింది. అదే సమయంలో ప్రకాశవంతంగా ఉగ్రరూపంలో బోలేశంకరుడు ప్రత్యక్షమయ్యాడు. నా భక్తుడికి తాకడమంటే నాకు తాకడం వంటిది. శివుడు యముని మీద ఆగ్రహంతో విసురాడు. యమధర్మరాజుని సంహరించి తన భక్తుడిని రక్షించాడు. అనంతరం యముణ్ణి తిరిగి ప్రాణపించి మార్కండేయుడికి చిరంజీవిత్వం వరమిచ్చాడు. అప్పటినుండి మార్కండేయుడు భూమిమీద అజరామరుడిగా నిలిచాడు. భక్తి ఎంత శక్తివంతమో ఈ కథే గూళ్ళుగా చెబుతుంది.